అందరికీ నమస్కారం. Welcome back to my channel Rohini Vlogs. ఈ సంవత్సరం పుష్కరాలు మే 1 నుంచి మే 12వ తారీఖు వరకు ప్రారంభమయ్యాయి కదా. పుష్కరం అన్నది ఈ సంవత్సరం ఏ నది దగ్గర ఏర్పడింది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్కరం అంటే ఏమిటి? పుష్కరాలు ఎలా ఏర్పడతాయి? నర్మదా నది ఎలా ఏర్పడింది తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నర్మదా నది సప్త పుణ్యనదుల్లో ఒకటి. అనేకమైన జీవనదులు, పుణ్యనదులు ఉన్నప్పటికీ పరమ పవిత్రమైన పుణ్యనదులుగా ఏడింటిని చెప్పుకుంటాము. అవే గంగా, యమున, గోదావరి, నర్మదా, సింధు, కావేరి, సరస్వతి. ఈ సప్త నదులలోనూ స్నానం అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుందని హిందువుల ప్రగాఢ నమ్మకం. అందుకే ప్రతిరోజు స్నానం చేసే సమయంలో ఈ నదులను తలుచుకుంటే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అంటూ ఒక శ్లోకాన్ని చదువుకుంటూ స్నానం చేయడం వల్ల ఆ సప్త పుణ్య నదుల్లోనూ స్నానమాచరించిన పుణ్య ఫలితాన్ని అందుకోవచ్చని చెబుతారు. అలాంటి సప్త పుణ్య నదుల్లో ఒకటి అయిన నర్మదా నది కోసం తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పురాణాల కథనాల ప్రకారం సాక్షాత్తు లయకారుడైన పరమేశ్వరుడు శరీరం నుండి వచ్చిన జలధారే నర్మదా నది అని చెబుతున్నారు. ఒకప్పుడు పరమేశ్వరుడు వృక్షశైలంగా పిలువబడుతున్న అమరకంఠంపై తపస్సు చేశాడంట. ఆ ఉగ్రతకు పరమేశ్వరుని శరీరం కంది జలధారగా ప్రవహించి నదిగా రూపుదిద్దుకుంది. ఆ నది స్త్రీరూపం ధరించి అనేక వేల సంవత్సరాలు పరమేశ్వరుని కోసం తపస్సు చేసింది. ఆ స్త్రీ అందాన్ని మయమరిచిపోయి దేవతలు ఆమెను ఎలాగైనా సొంతం చేసుకోవాలి అని అనుకున్నారు. ఆలోచన వచ్చిందే దరువు ఆ సౌందర్యరాశి తమకు ప్రసాదించమని గరళకంఠుడైన పరమేశ్వరుణ్ణి కోరారు. దానితో పరమేశ్వరుడు ఎవరైతే ఆమెను ముందుగా స్పర్శిస్తారో వారికే ఆమెను ప్రసాదిస్తానని చెబుతాడు. దేవతలు ఎవరికి వారు ఆమెను పొందాలని తాపత్రయంతో వెంటపడతారు. కానీ ఆమె ఎవరికీ అందకుండా తప్పించుకుని పరమేశ్వరుని చెంతకు చేరింది. తమ ప్రయత్నం ఫలించకపోవడంతో అవమానంతో నిలబడిపోయారు దేవతలు.
ఈ స్థితిలో ఉన్న వారిని చూసి శంకరుడు వారిని శాంతపరిచి ఆమెను స్త్రీ రూపంగా కాకుండా జల రూపంలో వారికిస్తానని, ఆ జలంలో స్నానం ఆచరించడం వలన మీరందరూ పవిత్రతను పొందుతారని చెప్పి ఆ స్త్రీని జలధారని వాళ్ళకి ఇచ్చాడు. ఆ జలధారే పరమ పవిత్రమైన నర్మదా నది. ఈ కథనం నర్మద ఆవిర్భవించడానికి సంబంధించినది అయితే నర్మదా నది పవిత్రతకు, శక్తికి సంబంధించిన కథనం శివుడితో ముడిపడి ఉంది. క్షీరసాగర మదనంలో ఎన్ని అద్భుతాలు ఆవిర్భవించాయి! చంద్రుడు, లక్ష్మీదేవి, ధన్వంతరి ఇలా ఎంతోమంది దేవతలు కూడా ఉద్భవించారు. కామధేనువు, కల్పవృక్షం వంటి పవిత్ర అంశాలు చిట్ట చివరికి అమృతం, వాటన్నిటితో పాటు లోకాన్ని దహింపజేసే శక్తివంతమైన హాలాహలం కూడా పుట్టింది. ఆ హాలాహలం లోకాన్ని దహింపజేయకుండా ఉండాలి అంటే దానికి ఒకటే మార్గం, దానిని ఎవరైనా స్వీకరించగలగాలి. అంతటి శక్తివంతుడు శివుడే కాబట్టి అని గ్రహించి దేవదానవులు పరమేశ్వరుని ఆశ్రయించారు. లోకరక్షణార్థం హాలాహలాన్ని మింగి తన గొంతులో పట్టి ఉంచారు శివుడు. అయితే ఆ శక్తివంతమైన గరళం శివుణ్ణి బాగా ఇబ్బంది పెట్టిందంట. ఆ కష్టం నుండి గట్టెక్కాలి అంటే పరమ పవిత్రమైన నీటిని తాగాలి అని ఆ నీటి కోసం భూమి మీద అన్వేషిస్తే ఆ అన్వేషణలో కనబడిన అమరకంఠంలో ఉన్న నీరును తాగి శాంతి చెందాడంట శివుడు. అలా శివుని తాపాన్ని కూడా తగ్గించిన పరమ పవిత్రమైన నీటిగా నర్మదా నదిని చెబుతారు. ఇక నర్మదా నది పుట్టిన స్థలం అమరకంఠం. ప్రకృతి సౌందర్యానికి, ఋషి ఆశ్రమాలకు నెలవు. ఒకవైపు పర్వతాలు, మరొక వైపు అగాధమైన లోయలు, కనువిందు చేసే జలపాతాలు, ఆహ్లాదపరిచే తటాకాలు, సరస్సులు, వీటన్నిటి కలయికే అమరకంఠం. దీనినే వృక్షశైలం అని కూడా పిలుస్తారు. మహనీయులు నడియాడిన స్థలం. అటువంటి పవిత్రమైన ప్రదేశంలో ఉద్భవించింది నర్మదా నది. సముద్ర మట్టానికి 3500 అడుగు ఎత్తులో వింధ్యాపర్వత శ్రేణుల్లో అమరకంఠం పర్వతాలే నర్మదా నది జన్మస్థలం. తన జన్మస్థలమైన అమరకంఠంలో చిన్న తటాకంలో మొదలై ప్రవాహంగా మారిన నర్మదా నది ఓంకారేశ్వర్ అక్కడ నుండి అలా ప్రవహించి గుజరాత్లోని బ్రిజ్ పట్టణం దగ్గర అరేబియా సముద్రంలో కలుస్తుంది.
నర్మదా నది ఆవిర్భవించిన ప్రదేశం నర్మదా తటాకంగా పిలుస్తారు. ఆ పక్కనే నర్మదేశ్వర్ మందిరం కూడా ఉంది. గంగా స్నానం, యమున ఒడ్డున తపస్సు ఎంత ఫలితాన్ని ఇస్తాయో అంత ఫలితాన్ని నర్మదామాతను దర్శనం ఇస్తుందని నమ్మకం. ఇక్కడ అనేకమైన దేవీ దేవతల ఆలయాలు కూడా మనం చూడవచ్చు. అన్నిటికంటే మనం చూడదగ్గ అద్భుత యోగి రూపంలో నర్మదా నది మాత ముసలి వాహనం మీద ఉన్నట్లు మలిచిన కొండ. దానికి సమీపంలోనే ఏనుగు ఆకారంలో మలచిన ఒక కొండ. ఆ ఏనుగు కాళ్ళ మధ్య నుంచి అవతలికి వెళ్ళగలిగితే శుభ ఫలితాలు అందుకోవచ్చు, నర్మదామాత కృప కూడా అందుకోవచ్చు అన్న నమ్మకం. అందుకే కేవలం 3 అడుగులు మాత్రమే ఉన్న రాతి ఏనుగుల కాళ్ళ నుంచి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ధార్మికులు. ఈ నర్మదా నదినే రేవా నది, సరస, తపస వివిధమైన పేర్లతో పిలుస్తుంటారు. ఈ నది తీరాన అనేకమైన పుణ్యక్షేత్రాలు కొలువి తీరి ఉన్నాయి. జ్యోతిర్లింగాలలో ఒకటి అత్యంత ప్రసిద్ధి చెందిన ఓంకారేశ్వర్ కూడా ఈ నర్మదా నది తీరాన్నే ఉన్నది. ఇదండి ఈరోజు వీడియో. ఒక స్త్రీ నర్మదా నది కింద ఎలా మారింది అన్నది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరెవరైనా పుష్కరాలకు వెళ్ళారా లేదో కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్తే ఏ పుష్కరాలకు వెళ్ళారో కామెంట్ చేయండి.